ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి జూన్ 12వ తారీఖున ముఖ్యమంత్రిగా నారా chandrababunaidu గారు ప్రమాణ స్వీకారం చేసి పరిపాలన మొదలుపెట్టి మొన్నటికి అనగా సెప్టెంబర్ 20కి 100 రోజుల పరిపాలన పూర్తయిందని చెప్పుకోవాలి. అయితే ఈ 100 రోజుల పరిపాలనలో మంచి ఏంటి, చెడేంటి, అసలు అడ్మినిస్ట్రేషన్ అనేది ఎలా ఉంది అనే విషయానికి వస్తే, ఫస్ట్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నారా chandrababunaidu గారు కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆయన ఎన్నికల హామీల్లో భాగంగా ఈ నిర్ణయాలు అనేవి కూడా తీసుకోవడం జరిగింది. వీటిలో ప్రధానంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది రద్దు చేయడం ఒకటి, ఇక 3000 ఉన్నటువంటి పెన్షన్ని 4000కు పెంచుతూ నిర్ణయం తీసుకోవడం, తర్వాత అన్నా క్యాంటీన్స్ అనేవి రీఓపెన్ చేయడం. అంటే గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఏర్పాటు చేసినటువంటి అన్నా క్యాంటీన్లని ysrcp ప్రభుత్వం రాగానే మూసివేయడం జరిగింది. అయితే ఈ అన్నా క్యాంటీన్లను మళ్ళీ రీఓపెన్ చేయడం, అంతేకాకుండా మెగా డిఎస్సి నోటిఫికేషన్ వేసి టీచర్ పోస్టులు అనేవి భర్తీ చేయడం కోసం ఒక నిర్ణయం తీసుకున్నారు. వీటితో పాటు దాదాపు 1674 కోట్ల రూపాయలు ధాన్యం అనేది కొనుగోలు చేసి అది రైతులకి ఇవ్వకుండా గత ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్నది. అయితే ఈ 1674 కోట్ల రూపాయల ధాన్యం కొనుగోలుకి సంబంధించినటువంటి బకాయిలన్నీ కూడా విడుదల చేసి రైతులకు అందించడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా చాలా మంచి నిర్ణయాలని చెప్పుకోవాలి. వీటితో పాటు ఫ్రీ ఇసుక ఇస్తానని చెప్పేసి హామీ ఇచ్చినటువంటి chandrababunaidu గారు ఉచిత ఇసుక పాలసీ అనేది తీసుకురావడం కూడా జరిగింది. ఈ ఉచిత ఇసుక పాలసీతో పాటు కొత్త లిక్కర్ పాలసీ కూడా తీసుకురావడం జరిగింది. ఈ కొత్త లిక్కర్ పాలసీ ఉద్దేశం ఏంటంటే, గత ప్రభుత్వ హయాంలో నాసిరకమైన మద్యాన్ని అత్యధిక రేట్లకు అమ్మడం అనేది జరిగింది. అయితే ఈసారి ఆ పాత బ్రాండ్లన్నీ కూడా తీసేసి కొత్త బ్రాండ్లన్నీ కూడా తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా అవన్నీ కూడా చాలా నాణ్యమైన ఆల్కహాల్ ఉండేలాగా, అంటే ఎలాంటి దుష్ప్రభావాలు అనేవి కలగకుండా ఆల్కహాల్ అనేది ఫైన్ క్వాలిటీ అనేది ప్రజలకి అందించడం కోసం ఒక కొత్త లిక్కర్ పాలసీ అనేది తీసుకురావడం కూడా జరిగింది. ఇకపోతే పోలవరం నిర్మాణం విషయంలో గత ప్రభుత్వం గాలి కొదిలేసినటువంటి పోలవరం డయాఫ్రామ్ వాల్ విషయంలో అంతర్జాతీయ స్థాయి నిపుణుల్ని పిలిపించి పరిశీలించడం కూడా జరిగింది. పోలవరంతో పాటు అమరావతి పునర్నిర్మాణం విషయంలో ఎక్స్పర్ట్స్ చేత గతంలో గాలికి వదిలేసినటువంటి అమరావతి పునాదులన్నీ కూడా పటిష్టంగా ఉన్నాయా లేదా, అంటే అప్పట్లో మొదలుపెట్టినటువంటి బిల్డింగ్స్ నిర్మాణాలన్నీ కూడా, బేస్మెంట్స్ అన్నీ కూడా పటిష్టంగా ఉన్నాయా లేదా అని కూడా చెక్ చేయించడం కూడా జరిగింది. అంతేకాకుండా యుద్ధ ప్రాతిపదికన అమరావతిలో జంగిల్ క్లియరెన్స్ అనేది కూడా చేయించడం జరిగింది. దీంతో అమరావతికి ఒక కళ అనేది రావడం జరిగింది. అదేవిధంగా అమరావతిలో భూములు ఇచ్చినటువంటి రైతులకి గత ప్రభుత్వంలో కౌలు అనేది అందలేదు. ఆ రైతులకి పెండింగ్లో ఉన్నటువంటి కౌలు కూడా విడుదల చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ 100 రోజుల పాలనలో చాలా చెప్పుకోదగ్గ అంశాలని చెప్పుకోవాలి. ఇకపోతే ఎన్టీఆర్ జిల్లా విజయవాడలో, కాకినాడ జిల్లా పీఠాపురం, పెద్దాపురం ఏరియాల్లో వచ్చినటువంటి చాలా తీవ్రమైనటువంటి వరదల నేపథ్యంలో వరదల్ని సమర్థవంతంగా ఎదుర్కొని ఇక్కడ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వరద సహాయక కార్యక్రమాలు చేయడంలో కూడా ఎన్డీఏ కూటమి అనేది విజయవంతమైందని చెప్పుకోవాలి. ఇకపోతే ysrcp ఆరోపిస్తున్నట్లుగా గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఐపీఎస్ అధికారులపైన కానీ, లేదంటే ysrcp పార్టీ కార్యకర్తలపైన, నాయకులపైన కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారు అన్న విషయాలు పరిశీలిస్తే, గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద కానీ, నారా chandrababunaidu గారి ఇంటి మీద కానీ దాడి చేసినటువంటి వ్యక్తుల్ని అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. దాని మీద విచారణ కూడా వేగవంతం చేశారు. ఇక అంతేకాకుండా గత ఎన్నికల సమయంలో పోలింగ్ బూత్లోకి వెళ్ళి పోలింగ్ బూత్లో ఉన్నటువంటి బ్యాలెట్ బాక్సులను పగలగొట్టినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కూడా జైలుకు పంపడం జరిగింది. ఇక గత ప్రభుత్వంలో కాదంబరి జత్వాని అనే ముంబై యాక్ట్రెస్ని అక్రమంగా అరెస్ట్ చేసి తీసుకువచ్చి ఆంధ్రప్రదేశ్లో నిర్బంధించి ఆమెను బ్లాక్మెయిల్ చేసి ఆవిడ చేత జిందాల్ మీద ఉన్నటువంటి కేసుని ఉపసంహరించుకోవడంలో నిబంధనలకు విరుద్ధంగా అడ్డగోలుగా పనిచేసినటువంటి ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్స్ని సస్పెండ్ చేయడం కూడా జరిగింది. ఈ ముగ్గురే కాకుండా గత ప్రభుత్వంలో అడ్డగోలుగా చట్టాన్ని ఉల్లంఘించి ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు పనిచేసినటువంటి అనేక మంది అధికారులను కూడా వీఆర్కి పంపడం జరిగింది. ఎలాంటి పోస్టింగ్ ఇవ్వకుండా డీజీపీ ఆఫీస్లో అటాచ్ చేసి వారిని వీఆర్కి పంపడం జరిగింది. ఇవన్నీ కూడా చెప్పుకోదగ్గ అంశాలు. వీటితో పాటు గత ప్రభుత్వంలో ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్లో జరిగినటువంటి అవినీతి మీద విచారణకు ఆదేశించడం జరిగింది. ఈ విచారణ సందర్భంగా గత ప్రభుత్వంలో ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా పనిచేసినటువంటి వాసుదేవరెడ్డిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో అవినీతికి పాల్పడినటువంటి వారి మీద కూడా కేసులు పెట్టడం జరిగింది. దాని మీద కూడా విచారణ జరుగుతుంది. గత ప్రభుత్వ హయాంలో అడ్డగోలుగా మైనింగ్ అనేది జరిగింది. ఆ మైనింగ్ వ్యవహారాల మీద కూడా ప్రభుత్వం విచారిస్తోందని చెప్పుకోవాలి. ఇవన్నీ కూడా ysrcp కక్ష సాధింపు అని చెప్పుకుంటుంది. కాకపోతే ప్రస్తుతం ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం మాత్రం చట్ట పరిధిలోనే ఎవరిని ఎలాంటి ఇబ్బందులు పెట్టకుండా విచారణ అనేది చేయిస్తుంది. వీటితో పాటు గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన, నాయకులపైన సోషల్ మీడియాలో బూతులు మాట్లాడినటువంటి ysrcp కార్యకర్తలు, సోషల్ మీడియా కోఆర్డినేటర్స్ నాగార్జున యాదవ్, అదేవిధంగా ఇంటూరి రవి అలాంటి వారిని కూడా 41A notice ఇచ్చి విచారించి పంపించడం జరిగింది, స్టేషన్ బెయిల్ ఇచ్చి. కానీ గత ప్రభుత్వంలో ఏం జరిగింది? యథేచ్ఛగా మానవ హక్కులు ఉల్లంఘించారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా అరెస్ట్ చేసి థర్డ్ డిగ్రీ ప్రయోగించి భయభ్రాంతులకు గురి చేశారు. ఒక రకంగా చెప్పాలంటే ప్రజల గొంతు నొక్కారని చెప్పుకోవాలి. కానీ ఈ ప్రభుత్వంలో ఈ 100 రోజుల్లో అలాంటి చర్యలేమీ జరగలేదని చెప్పుకోవాలి. అక్కడక్కడ చిన్న చిన్న సంఘటనలు జరిగినప్పటికి కూడా అవేవి కూడా ప్రభుత్వం కావాలని దురుద్దేశంతో ప్రోత్సహించినవి కాదు అని గమనించాలి. వీటితో పాటు 15వ ఆర్థిక సంఘం సిఫారసుల మేరకు పంచాయతీరాజ్ వ్యవస్థకు సంబంధించినటువంటి దాదాపు 1700 కోట్ల నిధులు కేంద్రం నుంచి రాష్ట్రానికి తీసుకురావడం, అంతేకాకుండా అమరావతి నిర్మాణానికి దాదాపు 15,000 కోట్ల రూపాయలు కేంద్ర బడ్జెట్లో ప్రవేశపెట్టడం, అదనంగా మరో 9,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి రైల్వే ప్రాజెక్టులకు కూడా కేటాయించడం కూడా ఎన్డీఏ ప్రభుత్వం సాధించిన ఘనతగా చెప్పుకోవాలి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోతున్న సందర్భంలో ఆంధ్రప్రదేశ్కి బాకీ ఉన్నటువంటి విద్యుత్కు సంబంధించినటువంటి బకాయిలు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా ఇవ్వడంలో కూడా కేంద్రం కీలక పాత్ర వహించింది. ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి సిఫారసులు కూడా వెళ్ళాయి. దీంతో కేంద్రం స్పందించింది. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం సాధించిన ఘనతగానే చెప్పుకోవాలి. నెగిటివ్ విషయాలు ఏంటి అనే విషయానికి వస్తే, తెలుగుదేశం పార్టీలో కొందరు నాయకుల కుటుంబ సభ్యుల అత్యుత్సాహం అనేది కొంత నెగిటివ్గా జనాల్లోకి వెళ్ళిందని చెప్పుకోవాలి. వీటిలో ప్రధానంగా ప్రస్తుతం రవాణా శాఖ మంత్రిగా ఉన్నటువంటి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి సతీమణి ఒక ఎస్ఐ మీద ప్రవర్తించిన తీరు అనేది చర్చనీయాంశమైంది. అదేవిధంగా గత ప్రభుత్వంలో చాలా కాంట్రవర్సీ అయినటువంటి పత్తిపాటి పుల్లారావు గారి సతీమణి తన పుట్టినరోజు వేడుకలకి చాలామంది సిఐలు ఎస్ఐలు కూడా అటెండ్ అయ్యి ఆవిడ బర్త్డే కేక్ అనేది కట్ చేయడం కూడా ప్రజల్లో చాలా వ్యతిరేకత తీసుకువచ్చింది. అయితే వెంటనే దిద్దుబాటు చర్యలకి పూనుకొని అలాంటి చర్యలు ఏవి కూడా రిపీట్ అవ్వకూడదని చెప్పేసి chandrababunaidu గారు వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. ఇవన్నీ పక్కన పెడితే గత ysrcp ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కోనేటి ఆదిమూలం ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అయ్యి తెలుగుదేశం పార్టీ తరఫున గెలవడం జరిగింది. అయితే గతంలో కోనేటి ఆదిమూలంతో సన్నిహితంగా ఉన్నటువంటి ఒక మహిళ తనని కోనేటి ఆదిమూలం లైంగికంగా వేధిస్తున్నాడు అని చెప్పేసి ఏపీ ప్రభుత్వానికి అలాగే ప్రెస్ కౌన్సిల్కి కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఇది ప్రభుత్వానికి ఒక నెగిటివ్ అంశంగా చెప్పుకోవాలి. అయితే ఈ అంశంలో అసలు వాస్తవాలు ఏంటని చెప్పేసి విచారణ కూడా ఆదేశించడం జరిగింది. ఈ విషయంలో chandrababunaidu గారు వెంటనే అప్రమత్తమై కోనేటి ఆదిమూలంని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం కూడా జరిగిందని చెప్పుకోవాలి. ఇదే అంశంతో పాటు జనసేన పార్టీలో కీలకంగా ఉన్నటువంటి జానీ మాస్టర్ తన అసిస్టెంట్ డ్యాన్సర్పై లైంగికంగా దాడి చేసి అత్యాచారం చేశారు అన్న ఒక కేసు కూడా బయటకు రావడం జరిగింది. అందులో జానీ మాస్టర్ కూడా నిజాలు ఒప్పుకున్నారని కూడా వార్తలు వస్తున్నాయి. అది కూడా ఒక మచ్చ అని చెప్పుకోవాలి ఎన్డీఏ ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇక ఈ అంశాలు పక్కన పెడితే గత 2 రోజులుగా తీవ్రంగా చర్చనీయాంశమైనటువంటి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదం విషయంలో గత ప్రభుత్వం హయాంలో లడ్డూ తయారీకి ఉపయోగించినటువంటి నెయ్యి కల్తీ జరిగింది. ఆ నెయ్యిలో జంతువులకు సంబంధించినటువంటి కొవ్వుని వాడారు అనే అంశం మీద నారా chandrababunaidu గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే దీని మీద విచారణ అనేది జరిపించి వాస్తవాలు వెలుగులోకి తీసుకువచ్చి అందుకు కారణమైనటువంటి వ్యక్తుల్ని తీవ్రంగా శిక్షించాలని కూడా ప్రజలు కోరుకుంటున్నారు. ఇది ఒక పెద్ద సెట్ బ్యాక్ అని చెప్పుకోవాలి ysrcpకి. ఎందుకంటే అనేక కోట్ల మంది మనోభావాలతో ముడిపడినటువంటి ఇటువంటి అంశాల్లో ఏ ప్రభుత్వం ఉన్నా కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి.
ఈ అంశాలే కాకుండా మరికొన్ని అంశాలు కూడా ysrcpకి చాలా తీవ్రమైనటువంటి అపకీర్తిని తీసుకువచ్చాయని చెప్పుకోవాలి. అవన్నీ కూడా ఎన్నికల తర్వాత ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయని చెప్పుకోవాలి. ఇకపోతే ఈ 100 రోజుల ఎన్డీఏ పాలనలో కొందరు ప్రజలు మాత్రం సూపర్ 6 ఎప్పుడు అమలు చేస్తారు అనే విషయం మీద చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎన్డీఏ ప్రభుత్వం ఈ సూపర్ 6లో ఇచ్చినటువంటి హామీలని త్వరితగతిన అమలు చేయగలిగితే ప్రభుత్వానికి అంత మంచి పేరు వచ్చే అవకాశం కూడా ఉంది. ప్రజలందరూ కూడా ఎప్పుడు అమలు చేస్తారని కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇకపోతే ఎన్డీఏ కార్యకర్తల్లోనే కొంత అసంతృప్తి అనేది మొదలైందని చెప్పుకోవాలి. ఎందుకంటే త్వరితగతిన నామినేటెడ్ పోస్టులు అనేవి ఫిల్ చేయకపోవడం, అంతేకాకుండా కొన్ని చోట్ల అధికారులు కానీ లేదంటే పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి సిఐ, ఎస్ఐ లెవెల్ ఇన్స్పెక్టర్స్ కానీ ysrcp నాయకులతో టచ్లో ఉండి వారికి అనుకూలంగా పనిచేస్తున్నారు. అంటే ఎన్డీఏ పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తల మీద ఇంకా కక్ష సాధింపు అనేది కొనసాగిస్తున్నారు. ప్రభుత్వం మందా వాళ్ళదా అన్న సందేహం అయితే ఉంది. ఈ విషయం మీద ప్రభుత్వం పునరాలోచించుకోవాలి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ 100 రోజుల పాలనలో ప్రభుత్వానికి 80 మార్కులు వేయొచ్చు 100కి. ఈ విషయం మీద మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.